శ్రీగురుభ్యో నమః. హరి ఓం. ఓం ఘనానాం త్వా గణపతిగుం భవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పత ఆనశృణ్వన్నోతభిः సీధసాధనం. శ్రీమహాగణాధిపతయే నమో నమః. అక్టోబర్ నెలలో ద్వాదశ రాశుల వారి యొక్క పరిస్థితులు ఏ విధంగా ఉంటాయి? ఈ నెలలో అయినా సరే స్థిరాస్తులు కొనుగోలు చేయగలుగుతారా? ఉద్యోగం వస్తుందా? ఈ నెలలో ఆరోగ్య సమస్యలు ఏమైనా మెరుగుపడతాయా? వివాహం అవుతుందా? లేక సంతానం కోసం ఎప్పటి నుంచో చూస్తున్నాము, ఆ శుభవార్త మేము వినగలుగుతామా? పరిస్థితులు విషమించేటట్టున్నాయి, అప్పుల ఊబిలో కూరుకుపోతున్నాము, ఈ నెలలన్నా వీటి నుంచి బయటపడగలుగుతామా? అసలు భవిష్యత్తులో నేనంటూ ఒక స్థిరమైనటువంటి సంపాదన సంపాదించుకోగలుగుతానా? లేదా నా యొక్క స్థితి మారి నేనంటూ జనాల్లో, రాజకీయంలో కానీ, సంగీత సాహిత్య కళాపరమైనలో కానీ నాకంటూ ఒక గుర్తింపు వస్తుందా లేదా అనేటువంటి పూర్తి విషయాల్ని మనం ఇప్పుడు చర్చించుకుందాం. ద్వాదశ రాశుల వారికి కూడా ఈ అక్టోబర్ నెలలో ఏ విధమైన ఫలితాలు వస్తాయి, ఏ దేవతారాధన చెయ్యాలి, ఏ విధంగా మీరు ఈ నెలలో ఏ దేవతామూర్తిని ఆరాధన చేస్తే ఏ ఫలితాలు మీకు లభిస్తాయి, అంతేకాకుండా మీ అలంకరణ ఏ విధంగా చేసుకోవాలి, ఇంట్లో దేవతారాధన ఎన్ని గంటలకు చెయ్యాలి, దాంతోపాటుగా మనం నిలబడాలి అంటే కనుక ఏ విధమైనటువంటి పూజా విధానాలు కానీ తీసుకోవాల్సిన జాగ్రత్తలు కానీ ఏ విధంగా ఉండబోతోంది అనేటువంటి విషయాలు మేషం నుంచి ప్రారంభం చేసుకుని మీనం వరకు కూడా ఏ విధంగా ఉండబోతోంది అనేటువంటిది క్షుప్తంగా మీకు తెలియజేయడం జరుగుతుంది. ఇందులోనే రెమెడీస్ కూడా మీకు వివరణ చేయడం జరుగుతుంది. చక్కగా నేను చెప్పేటువంటి పరిహారాలు కానీ ఈ జాతక పర్యంతం కూడా గోచార రీత్యా మాత్రమే గుర్తుపెట్టుకోండి, గోచార రీత్యా మాత్రమే. వ్యక్తిగతంగా మీకు మీ యొక్క సమస్య పరిష్కారం తెలుసుకోవాలంటే కింద స్క్రోల్ అవుతున్న నెంబర్ను సంప్రదించి మీ వ్యక్తిగతమైన పరిపూర్ణ జాతకాన్ని విశదీకరించి తెలుసుకోండి. మీకు ఒకవేళ డేట్ ఆఫ్ బర్త్ లేకపోతే మీ ఫోటోలు పంపించినట్లయితే కనుక మేము అడిగేటువంటి 3 ప్రశ్నలకి ఆ ఫోటోలో ఉన్నటువంటి మీ నేత్రాన్ని మేము చూసి తగు పరిష్కారం ఖచ్చితంగా మీకు చెప్పడం జరుగుతుంది. తదుపరి కర్కాటక రాశి. కర్కాటక రాశి వారికి ఎప్పటి నుంచో విసిగి పెడుతున్నటువంటి కోర్టు సంబంధిత వ్యవస్థలు ఏవైతే ఉన్నాయో వాటిలో జయం కలుగుతుంది. అంతేకాకుండా రాజకీయంలో ఉన్న వారికి పార్టీలు మారే అవకాశం ఎక్కువ లభిస్తుంది. ఈ క్యాడర్ నన్ను గుర్తించట్లేదు, నేను ఎంత చేసినా ఇలాగే ఉంటున్నాను అని చెప్పి మీరు పార్టీలు మారేటువంటి అవకాశం లభిస్తుంది. విద్యార్థులకి జ్ఞాపక శక్తి కొంచెం తగ్గుతుంది. అయినా కూడా నేను నెక్స్ట్ పుంజుకోగలుగుతాను అని మీ మీద మీకు ఒక నమ్మకం అయితే ఏర్పడుతుంది. ఇక స్టాక్ మార్కెట్లో కానీ రియల్ ఎస్టేట్లో కానీ వ్యాపారాలు చేద్దాం అనుకున్న వారు ఈ నెల అంతగా లాభించడం లేదు. వ్యాపారం ప్రారంభం చేస్తే కనుక పరోక్షంగా చేయండి, ప్రత్యక్షంగా కనుక చేయవద్దు. ఇక ఎవరైతే భార్యాభర్తల మధ్య ఇబ్బందులు కలుగుతూ ఉన్నాయో వీరికి కాస్త ఊరట కలుగుతుంది. సమస్యకు పరిష్కారం లభించి ఒక రాజీతనానికైతే వస్తూ ఉంటారు. విదేశాలు వెళ్ళాలి అనేటువంటి కోరిక ఎవరికైతే ఉంటుందో వారు అక్టోబర్ 20వ తారీఖు నుంచి 29 మధ్యలో శ్రీకారం చుట్టుకోండి. చాలా మంచి అవకాశాలు లభిస్తూ ఉంటాయి. అంతేకాకుండా ఈ కర్కాటక రాశిలో ఉన్నటువంటి వారు ఆరోగ్య విషయంలో కొంచెం జాగ్రత్త వహించాలండి. కడుపులో పేగు వరవడం కానీ లేదా కాస్త తొడకండరాలు ఇబ్బంది కలిగేటువంటి అవకాశం ఎక్కువ లభిస్తూ ఉంటుంది. కర్కాటక రాశిలో ఉన్నటువంటి వారు మీరు ఆర్థికంగా ఈ నెలలో కాస్త ఇబ్బంది పడుతూ ఉంటారు. అయినా కానీ మీదే పైచేయిగా వ్యవసాయాన్ని నడిపించుకుంటూ ఉంటారు. ధనాన్ని ఎక్కడ ఖర్చు పెట్టాలో తెలియక వేరే చోట ఖర్చు పెట్టి కాస్త కృంగేటువంటి అవకాశం లభిస్తుంది తప్ప మరీ ఇబ్బంది పడేటువంటి అవకాశం ఎక్కడ కనిపించట్లేదు. ఆడవారి విషయానికి వస్తే ప్రసవానికి ఎవరైతే ఉన్నారో వారు పుత్రికా సంతానాన్ని కలిగే అవకాశం, అందులో శాంతి నక్షత్రాల్లో పుట్టేటువంటి అవకాశం ఎక్కువ లభిస్తుంది. ఎవరైతే వివాహం కొరకు చూస్తున్నారో వారికి అంత యోజదాయకంగా లేదు. ఈ నెల కూడా వివాహాన్ని వాయిదా వేసుకోవడం మంచిది. ఎవరైతే సంతానం కొరకు చూస్తున్నారో వారికి కాస్త ఊరట కలిగేటువంటి అవకాశం లభిస్తుంది. దాంతోపాటుగా మీరు ఎప్పటి నుంచో చూస్తున్నటువంటి ఆస్తి, స్థిరాస్తి ఏదైతే ఉందో అది కొనుగోలు చేసుకునే అవకాశం లభిస్తుంది. స్థిరాస్తి పరంగా కాస్త లాభదాయకంగా ఉందనే చెప్పాలి. అంతేకాకుండా ఈ కర్కాటక రాశి వారు ఈ నెలలో విలువైనటువంటి వస్తువులు ఏవైతే ఉన్నాయో వాటిని రెట్టింపు చేసుకునేటువంటి అవకాశం ఎక్కువగా లభిస్తుంది. ఈ కర్కాటక రాశి వారు తమ యొక్క వ్యక్తిగతమైన జాతకాన్ని తెలుసుకోవడానికి కింద స్క్రోల్ అవుతున్న నెంబర్ని సంప్రదించండి. గోచార రీత్యా అయితే మాత్రం మీరు చేయవలసినటువంటి రెమెడీస్ చెప్తున్నాను, జాగ్రత్తగా వినండి. ఏదన్నా అమ్మవారి దేవాలయంలో ఎర్రటి గులాబీలు 11 గులాబీలు అమ్మవారికి సమర్పించి అమ్మవారి ఎదుట కూర్చుని మహాదేవ్యై నమో నమః అనేటువంటి మహామంత్రాన్ని చెప్పుకోవడం, కుంకుమని ఇలా అడ్డంగా ధరించడం చాలా మంచిది. ఆరోగ్యం విషయంలో మాత్రం కాస్త జాగ్రత్తగా ఉండండి. భస్మాన్ని నోట్లో వేసుకోవడం అనేటువంటిది చాలా మంచిది కర్కాటక రాశి వారు. కర్కాటక రాశి వారు అద్భుతమైన ఫలితాలు తెలుసుకోవడానికి కింద స్క్రోల్ అవుతున్న నెంబర్ని సంప్రదించవలసిందిగా తెలియజేసుకున్నాం.